బంగారాన్ని కొని బాగుపడ్డ వాళ్ళు కానీ చెడిన వాళ్ళు లేరని పెద్దలంటారు. కానీ ఎక్కువ ధరల వద్ద కొంటే ఏ వస్తువైనా నష్టాలు చూడాల్సిందే. అందుకు బంగారం మినహాయింపేమీ కాదు. కానీ గత కొన్నేళ్ల నుంచి బంగారం మంచి రాబడులు ఇస్తుంది. మార్కెట్లో తీవ్ర ఆటుపోట్లు, నష్టాలు, ట్రేడింగ్ రిస్కులు, ఒత్తిడులను భరిస్తూ వచ్చిన రాబడుల కంటే సింపుల్గా ఇన్వెస్ట్ అండ్ ఫర్గెట్ పద్ధతిలోనే బంగారం మంచి రాబడులు ఇస్తోందని రుజువు అవుతుంది. అసలు ఇంతకీ బంగారంపై ఏ ఏ రూపాల్లో ఇన్వెస్ట్ చేయొచ్చు ఒకసారి చూద్దాం. బంగారం బిస్కెట్లు. ఆర్థిక స్తోమత బాగుంటే బంగారాన్ని బిస్కెట్స్ రూపంలో తీసుకోవటం మంచిది. మార్కెట్లో ఉన్న హోల్సేల్ ధరకే ఇది దొరుకుతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. పైగా వాల్యూ అడిషన్ పేరుతో ఇక్కడ అదనపు బాధలు కూడా దాదాపు ఉండదు. కాకపోతే దాన్ని ఇంట్లో పెట్టుకోవాలంటే సేఫ్టీ, సెక్యూరిటీల గురించి కూడా ఆలోచించాలి. gold coins కొనటం మంచిదేనా? కొందరు అర గ్రాము, గ్రాము, రెండు గ్రాములు ఇలా బంగారం కాయిన్స్ కొంటుంటారు. వీటికి మేకింగ్, వేస్టేజ్ ఛార్జీలు అత్యధికంగా ఉంటాయి. అందుకే వెయిట్ టు వెయిట్ మార్చుకునే సౌలభ్యం ఉన్నప్పుడే కాయిన్స్ కొనటం గురించి ఆలోచించండి. లేకపోతే ఇది చాలా కాస్ట్లీ ఆప్షన్ అని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఇంకా ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. పెట్టుబడిగా బంగారం గురించి ఆలోచించే వాళ్లకు మార్కెట్లో gold E T Fs, gold funds, gold fund of funds, అలాగే sovereign gold bonds, digital gold లాంటి వివిధ ఎంపికలున్నాయి. పేర్లు వేరైనా వీటి లక్ష్యం మాత్రం దాదాపు ఒకటే, మంచి రాబడులు ఇవ్వటం. gold ఈటీఎఫ్స్ ఇవి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్. బంగారాన్ని నేరుగా కొనుగోలు చేస్తాయి. ఇవి స్టాక్ మార్కెట్ల యూనిట్స్ రూపంలో ట్రేడ్ అవుతాయి. ఫిజికల్ gold కు ఉత్తమ ప్రత్యామ్నాయం ఇది. gold ఫండ్స్, gold etf సహా gold మైనింగ్, ట్రేడింగ్ వంటి వాటిలో ఈ ఫండ్స్ పెట్టుబడులు పెడతాయి. Sovereign gold bonds, Reserve Bank of India వీటిని విడుదల చేస్తుంది. వీటికి ఏటా రెండు పాయింట్ ఐదు శాతం రాబడులతో పాటు మెచ్యూరిటీ సమయంలో పన్ను లేకపోవటం మరో ప్రయోజనం. భారత ప్రభుత్వమే అందజేస్తుంది కాబట్టి జీరో రిస్క్. కానీ ప్రభుత్వ అవసరాలకు తగ్గట్టు ఈ బాండ్స్ ను ఆర్బీఐ విడుదల చేస్తుంది. ఈ బాండ్స్ కూడా ఎక్స్చేంజ్ల్లో ట్రేడ్ అవుతాయి. ఆ సమయంలో ఉన్న ధరను బట్టి యావరేజ్ చూసి ఆర్బీఐ ధర నిర్ణయిస్తుంది. digital gold, టాటా, రిలయన్స్ సంస్థలు వీటిని ఆఫర్ చేస్తున్నాయి. మీ అకౌంట్లో ఈ gold ను యూనిట్స్ రూపంలో ఉంచుతారు. మీకు అవసరమైన రోజు మార్కెట్ ధర ఎంత ఉందో చూసుకుని అమ్మి క్యాష్ చేసుకోవచ్చు. పదకొండు నెలల gold స్కీమ్స్. చిన్న చిన్న బంగారం షాపుల నుండి ప్రధాన నగర వ్యాపార సంస్థలన్నీ పదకొండు నెలల gold స్కీమ్లను ఆఫర్ చేస్తున్నాయి. కొందరు వ్యాపారులు ఒక్క నెల మొత్తాన్ని బోనస్గా ఇస్తే మరికొందరు ఏ నెలకు ఆ నెల మనం కట్టిన మొత్తానికి తగ్గట్టు బంగారం మన ఖాతాలో జమ చేస్తారు. చివరకు వాళ్ల దగ్గరే నగలను కొనాల్సి ఉంటుంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాల తర్వాత పరిణామాలు, చైనాలో ఉద్దీపన ప్యాకేజీలు, వివిధ దేశాల మధ్య యుద్ధ వాతావరణం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ భారీ వడ్డీ రేట్లు, ప్రపంచంలో కరోనా తర్వాత మందగించిన వృద్ధి, ఇలా చాలా నెగటివ్ ఫ్యాక్టర్స్ గోల్డ్కు పాజిటివ్ అంశాలు. బంగారం ధర పెరగటానికి ఇవన్నీ కూడా కలిసొచ్చే అంశాలు. ఇన్వెస్ట్మెంట్ కోసం చూద్దామనుకునే వాళ్ళు ఈ పరిస్థితుల్లో బంగారంలో పెద్ద ఎత్తున డబ్బును పెట్టడం కొద్దిగా రిస్క్ అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవిని జనవరిలో చేపట్టిన తర్వాత అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ నిర్ణయాలపై దాని ప్రభావం పడొచ్చు. ఈ నిర్ణయాలు డాలర్ బలపడటానికి దోహదపడొచ్చు. పరోక్షంగా బంగారం ధరలు తగ్గే ఛాన్సెస్ అధికంగా ఉన్నాయి. అందుకే ఇన్వెస్ట్మెంట్ ఆలోచన వాళ్ళు ప్రస్తుతానికి వేచి ఉండటం ఉత్తమం. సిప్ పద్ధతిలో gold ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసుకోవటం మరో మంచి ఆప్షన్ అవుతుంది. ఎప్పుడైనా ఆర్బీఐ ప్రకటన చేసినప్పుడు సోవరిన్ gold బాండ్స్ లో పెట్టుబడుల గురించి ఆలోచించవచ్చు.